భైరవపాలెం అనే గ్రామంలో బాలు అనే పన్నెండేళ్ల పిల్లవాడు ఎప్పుడూ ఉత్సాహంగా చలాకీగా ఉండేవాడు. ప్రతి విషయం గురించి తెలుసుకోవాలని ఆసక్తి చూపేవాడు. ఒక సాయంకాలాన ఆ ఊరి మర్రి చెట్టు వద్ద సమావేశమైన గ్రామస్తులు మాటల్లో ఊర్లోని దెయ్యాల మేడ గురించి మాట్లాడుకుంటుండగా బాలు అక్కడికి వెళ్ళి వారితో ఇలా అంటాడు.
మీరు అనుకుంటున్నట్టు ఆ మేడలో దెయ్యాలేమీ లేవు, మీరు ఊరికేనే భయపడుతున్నారు
అని వాళ్ళతో వాదిస్తాడు. ఆ రోజు రాత్రి బాలు వాళ్ళమ్మ బాలుకి అన్నం తినిపిస్తుండగా అంతకు ముందు మర్రి చెట్టు దగ్గర దెయ్యాల మేడ గురించి మాట్లాడుకున్న విషయం వాళ్ళమ్మతో చెప్తాడు. అప్పుడు బాలు వాళ్ళమ్మ ఇలా అంటుంది, గ్రామస్తులు చెప్పిన మాట నిజమే బాలు, ఇప్పటికీ అందులోకి వెళ్ళిన వాళ్ళు తిరిగి రాలేదని కథలు కథలుగా చెప్తారు. నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ దయ్యాల మేడ వైపు వెళ్ళకూడదు అని అంటుంది. వాళ్ళమ్మ కూడా ఆ దయ్యాల మేడ గురించి అంతలా చెప్పడంతో నిజంగా అందులో దయ్యాలు ఉన్నాయా అని తెలుసుకుందామనే ఆసక్తితో దెయ్యాల మేడలోకి వెళ్తాడు బాలు. లోపలికి వెళ్ళిన బాలుకి అనేక భయంకరమైన సంఘటనలు ఎదురవుతాయి. చివరికి దయ్యాల మేడలోని భూతం బాలుని భయపెట్టడంతో అక్కడి నుండి గజగజా వణుకుతూ ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని పారిపోతాడు. దయ్యాల మేడ నుంచి భయపడుతూ ఇంటికి వచ్చిన బాలు వాళ్ళమ్మని పట్టుకొని ఏడుస్తూ ఇలా అన్నాడు.
అమ్మా, నన్ను క్షమించమ్మా, నువ్వు ఎంత చెప్పినా వినకుండా నేను ఆ దయ్యాల ఇంటికి వెళ్ళాను. నువ్వు చెప్పింది నిజమే అమ్మా, అందులో దయ్యాలున్నాయి, నాకు చాలా భయమేసింది
అని చెప్పి బోరున ఏడ్చాడు. ఆ మరుసటి రోజు తన స్నేహితులను కలిసిన బాలు ఆ దయ్యాల మేడ వైపు వెళ్ళొద్దని, పెద్దల మాట వినాలని వాళ్ళతో ఇలా అన్నాడు.
మీరు కూడా ఆ దయ్యాల మేడ దగ్గరికి వెళ్ళొద్దు, అక్కడ నిజంగానే దయ్యాలున్నాయి. పెద్దలు చెప్పిన మాట వినడం చాలా ముఖ్యం. వాళ్ళు ఏం చెప్పినా అందులో లోతైన అర్థం ఉంటుంది. అన్నింటికన్నా మన రక్షణ బాధ్యతల కోసమే వాళ్ళు ఆలోచిస్తారు.
పిల్లల్లో తెలుసుకోవాలన్న ఆసక్తి ఉండడం మంచిదే, కానీ అందులో వచ్చే లాభ నష్టాల గురించి తెలుసుకోవాలి. ముఖ్యంగా పెద్దల మాట వినాలి. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి.